దాని కిందకు వచ్చేసింది. ఏ విధంగా ఆ కార్ అంతా కూడా క్రష్ అయిపోయిందో చూసారు, వీళ్ళ ప్రాణాలు పోయినాయి. మరి ఈ రోజున ఇంత బాధాకరము, ఇంత దారుణం జరిగితే అసలు నాకు అర్థం కావట్లేదు, ఏం చేస్తుంది ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, ఏం చేస్తుంది? ఎందుకు ఈ విషయాన్ని ఇంత గోప్యంగా ఉంచుతున్నారు? ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు అంటే ఐదుగురు ప్రాణాలు పోతే వీళ్ళకి కనిపించడం లేదా? బాధ అనిపించట్లేదా? బాధ్యత లేదా ఈ పోలీసులకి? ఏం చేస్తున్నారు ఈ యంత్రాంగం అంతా కూడా? ఇప్పుడు వరకు కూడా దాని మీద ఏం చేస్తున్నారో, ఏం స్టెప్స్ తీసుకున్నారో ఇప్పుడు ఒక్కరు, కనీసం ఒక్కరు కూడా స్పందించలే. నేను చెప్తా ఉన్నారు, ఐజీ గారు వచ్చారు, ఎస్పీ గారు కూడా వచ్చారు, ఆఫీసర్లు అందరూ వచ్చారు, ఏం మాట్లాడలేదు, సైలెంట్గా వచ్చారు, సైలెంట్గా వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఎవరికి తెలీదు.
మేడం, ఏసీ గారిని సడన్గా.
అంటే ఒక్కసారి ఒకసారి ఆలోచించండి మీరు, ఎందుకంటే వీళ్ళకు దీని మీద శ్రద్ధ లేదు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈయన ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ హ్యాబిచువల్ అఫెండర్గా ఉండి ఇదే నకిలీ అవతారాలు ఎత్తి బ్రేక్ ఇన్స్పెక్టర్ అని ఇంకోటని ఇంకోటి అని చెప్పి ప్రజల దగ్గర ఇట్లా దా దారిన పోయే వాళ్ళందరి దగ్గర కూడా ఇట్లా అక్రమ వసూలు చేస్తుంటే పోలీసులకు దృష్టికి వచ్చి తెలిసి తెలియనట్టుగా వీళ్ళు ఉన్నారా, వాళ్ళకి తెలిసి కూడా తెలియనట్టుగా ఉన్నారా, తెలిసి లేకపోతే వీళ్ళని కట్టడి చేయలేకపోయారా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. అలాగే మనం చూస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా వీళ్ళు దీని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు, ఏం చేయట్లేదు అని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు బాగా బిజీగా ఉంటారు పోలీసులు. ఎందుకు బిజీగా ఉంటారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అక్రమ కేసులు కట్టాలి, అక్రమ అరెస్టులు చేయాలి, గాలి పోగేసుకుని ఎవడొచ్చి కంప్లైంట్ ఇచ్చినా దాని మీద ఇమీడియట్గా వెంటనే స్పందించాలి, ఇమీడియట్గా వాళ్ళ మీద ఏదో ఒకటి కేసులు పెట్టి అరెస్టులు చేయాలి, జైలుకు పంపించాలి. దీని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, దీని మీద ఉన్నటువంటి బిజీ ఇంకో దాని మీద లేదు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకి. పోలీసులు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ పోతున్నారు కాబట్టి దాంట్లో బిజీగా ఉన్నారు. కాబట్టి ఐదుగురు విద్యార్థులు చనిపోతే దీని మీద రియాక్ట్ అవ్వడానికి కానీ, దీని మీద ఏమవుతుంది అని దీని మీద తగినటువంటి చర్యలు తీసుకునడానికి వీళ్ళకి టైం లేదు. నేను అడుగుతా ఉన్నా ఈ జిల్లాలోని పోలీస్ యంత్రాంగాన్ని, ఈ జరిగినటువంటి ఈ ఇన్సిడెంటు మరి దీని మీద మీరు ఇప్పటి వరకు ఏం చేశారు, ఏం స్టెప్స్ తీసుకున్నారు? వెంకట్ నాయుడు అండ్ గ్యాంగ్ని ఏం చేశారు మీరు? మీరు ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు వీళ్ళని? ఇంకా వీళ్ళ అరెస్ట్ ఎందుకు చూపించలేదు? ఏదో ఎంక్వైరీ అని చెప్పి పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పుతున్నారంట. దీని మీద ఇమీడియట్గా ఇమీడియట్గా దీని మీద ట్రాన్స్పరెంట్గా జెన్యున్ ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా కఠిన చర్యలు వీళ్ళ మీద తీసుకోవాలి. అలాగే ఈ ఈ ఫ్యామిలీస్ ఎవరైతే ఈ ఈ చనిపోయినటువంటి వారి ఈ కుటుంబ కుటుంబ సభ్యులు ఉన్నారో చేస్తున్నాం, ఇదే మనం మాట్లాడుతూ ఉన్నాము. ఎందుకు ఈ విషయంలో చాలా గోప్యంగా ఉంచుతున్నారు, ఎందుకు చాలా సైలెంట్ సైలెంట్గా డీల్ చేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఐదుగురు విద్యార్థులు చనిపోయారు, నిండు ప్రాణాలు కోల్పోయారు.
వాళ్ళ విషయంలో మరి ఈ పోలీసులు ఎందుకు పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. మరి ట్రాన్స్ఫర్ అంట, అంటే నాకు అనిపిస్తూ ఉంది, అంటే ఇమీడియట్గా ఇలాంటి అంశాల్లో చేయాల్సింది ట్రాన్స్ఫరా? సస్పెండ్ చేయొద్దు, సస్పెండ్ చేయాలి కదా. ట్రాన్స్ఫర్ చేసి అంటే నాకే అనుమానం అనిపిస్తుంది, మనందరికి కూడా అనుమానం కలగాల్సినట్టు కనిపిస్తుంది కలుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఈ పోలీసులే వీళ్ళని ఇందులోంచి అయినా తప్పించే ప్రయత్నాలు చేస్తున్నారేమో అని నాకు అనుమానం అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇమీడియట్గా తక్షణమే జెన్యున్గా ట్రాన్స్పరెంట్గా ఎంక్వైరీ చేయాలి, ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, కఠిన చర్యలు తీసుకోవాలి అని ఈ పోలీస్ వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
chilakaluripeta వదిలేసి వెళ్తారని, వేరే పార్టీ మారుతున్నారని ప్రచారం అయితే భారీ ఎత్తున సాగుతుంది. దీని మీద మీ స్పందన ఏమిటి?
ఎవరో ఈ సోషల్ మీడియాలో గాలి పోగేసుకొని వాళ్ళకి నచ్చినటువంటి పిచ్చి రాతలు రాసేటువంటి ఈ రాతలకి, ఈ మాటలకి మనం స్పందించాల్సినటువంటి అవసరం లేదు. ఒక ఆడమనిషి ధైర్యంగా అక్రమంగా ఇన్ని కేసులు పెట్టి ఇన్ని వేధి వేధిస్తుంటే, ఇంతగా వేధిస్తుంటే కూడా ఈరోజు నిలబడి రాజకీయం చేయటము ఓర్చుకోలేక, తట్టుకోలేక ఇలాంటి ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్ళను, వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కాలమే కొన్ని సమాధానం చెప్పబోతుంది. నేను ఒకటైతే చెప్తా ఉన్నా, నేను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో chilakaluripeta నియోజకవర్గంలోనే పోటీ చేస్తాను. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ.